నడిపించు నానావా నడి సంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప నడిపించు నానావా. నా జీవిత తీరమున నా అపజయ భారమున నలిగిన నా హృదయమును నడిపించుము లోతునకు. నా ఆత్మ విరబూయా నా దీక్ష ఫలింప నా నావలు కాలిడుము నా సేవ చేకొనుము నడిపించు నానావా.
ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ పవిత్రమైన శ్రేష్టమైన మహోన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. దేవా, ఈరోజు నీ కొరకు నీవు ఇచ్చిన మాటలు మాట్లాడుచున్నగా ప్రభువా, మమ్మల్ని బలపరచండి. వింటున్న మీ పిల్లలందరికీ బలపరచండి. మరి ముఖ్యంగా తండ్రి, ఇది చెప్పుట వలన కాదు కానీ మా జీవితంలో అలవర్చుకున్నట్టుకును మా జీవితానికి కావలసినటువంటి ఒక అమోఘమైనటువంటి సంగతిని మీరు రాయించినటువంటి మాటల ద్వారా మేము విని వింటుండగా ప్రభువా, మమ్మల్ని ఇంత అంతకంతకు బలపరచండి, గొప్పవారికి చేయండి. ఇదిగో ప్రభువా, నీ నామాన్ని బట్టి మేము కొనసాగేటువంటి బిడ్డలుగా, ఇదిగో తండ్రి, మీరు లేవనెత్తగా, మీరు నిలబెట్టగా, మీరు బలపరచగా, మీరు సంఘముగా కట్టగా నిలబడినటువంటి వారు అందుకు తండ్రి, మీ చిత్తానికి మేము అప్పగించుకుంటూ మాట్లాడుతున్నది మేము కాదు కానీ కేవలం నీ ద్వారా రాయించిన మాటలే మేము మాట్లాడుతున్న పలుకుతుండగా ఆత్మశక్తి వివేచన ఇచ్చి నడిపిస్తారని నమ్మచ్చు. యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన వేడుకున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు మనమందరం మన జీవితానికి ఎంతో ప్రాముఖ్యమైనటువంటి ఒక అమూల్యమైనటువంటి సంగతిని మనం నేర్చుకోబోతున్నాం. ప్రియులారా, ఈరోజు ఒక చక్కటి అంశం దేవుడు మనకు అనుగ్రహించిన బైబిల్ గ్రంథములో నుండి ఒక చక్కటి అంశాన్ని పాలు పంపులు పొందుకుందాం. నేను తగ్గవలసి ఉన్నది, ఆయన హెచ్చవలసి ఉన్నది. ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, ఈ అంశం చెప్పే ముందు ఒక మాట మీతో చెప్పాలని నేను ఆశపడుతున్నాను. ఇది మాటతో కాదు, చదివినంత ఈజీ కాదు, చేతల్లో చూపించవలసింది, బ్రతుకుల్లో కనపరచవలసింది. ప్రతి క్రైస్తవుని జీవితానికి తగ్గింపు అనేటువంటిది చాలా ప్రాముఖ్యం. తగ్గింపు అనేటువంటి జీవితం లేకపోతే హెచ్చింపు, గర్వం, అతిశయం ఒకవేళ ఉంటే ప్రియులరా, మన జీవితంలో ఖచ్చితంగా పడిపోతాం. చాలామంది వాక్యం బాగా చెప్పగలరు. చాలామంది వాక్యమును చెప్పిన తర్వాత ఉప్పొంగడం వింటూ ఉంటాం. ఎలా చెప్పాను, బాగా చెప్పానా, హత్తుకున్నారా, ఇలా క్వశ్చన్లు వేస్తూ పాఠ్యాంశం అయిపోయిన తర్వాత అడగటం మనం వింటూ ఉంటాం. ప్రియులరా, నీకు మెచ్చుకోవాల్సింది నీ వాక్యాల్ని, నీ ఉపదేశాన్ని క్రమపరిచింది, నీ ఉపదేశాన్ని క్రమంగా నడిపించింది మనుషులు కాదు అడగటానికి. ప్రభువే సాక్షాత్తు నీ పక్షాన ఉండి ఆత్మ ద్వారా నీతో నీతో మాట్లాడినటువంటి మాటలు. నీవు తగ్గించుకొని బ్రతకాలన్నా, నీవు పడిపోయినటువంటి జీవితాలతో ఉండాలన్నా అది దేవుని చేతిలో ఉన్నది. అయితే నీ జీవితంలో ఎలా హెచ్చించుకుంటున్నావా, తగ్గించుకుంటున్నావా? హెచ్చించుకునేవాడు అయితే నీ జీవితంలో దేవుని బోధకుడిగా పనికిరావు. తగ్గించుకునేవాడు అయితే దేవుని శిష్యుడుగా, క్రైస్తవుడుగా జీవించగలుగుదు. ఎందుకనేసి అంటే ప్రియులారా, ఈరోజు మనకంటే గొప్ప సేవ చేసిన నాయకులు, మనకంటే గొప్ప యోధులు, మహాచక్రవర్తుల ముందు ఎంత గొప్ప గొప్ప నాయకత్వం కలిగినటువంటి వారు ఉన్నారో బైబిల్ చరిత్రలో మనకు తెలుసు. ప్రియులారా, యేసుక్రీస్తుల వారి ముందటి తరాల్లో కావచ్చు, యేసుక్రీస్తుల వారు వచ్చిన తర్వాత తరం వారైనను ఎంతో తగ్గింపుతో, ఎంతో అద్భుతమైనటువంటి జీవితంతో బ్రతికి వారు ఎంత ఔన్నత్యం కలిగినటువంటి జీవితాలతో బ్రతికారో మనకు తెలుసు.
సుపరిచితమైనటువంటి ఒక వ్యక్తి బాప్తిస్మం ఇచ్చి యోహాను గారు. యోహాను గారు మాట్లాడితే కొన్ని వందల మంది మారు మనసు పొంది ప్రభు వైపు తిరిగినటువంటి వారు ఉన్నారు. అయితే ఆ బాప్తిస్మం ఇచ్చి యోహానే ఒక మాట అన్నాడు, ఇదిగో నేను చెప్పుల ఓరను మోయుటకైనా నేను పాత్రుణ్ణి కాను అని యేసుక్రీస్తుల వారు వేసుకునే పాదాల చెప్పుల వరకు చెప్పుల గురించి మాట్లాడుతున్నాడు ప్రియులారా. అంటే ఆయన తగ్గింపు, ఆయన తగ్గింపు స్వభావం ఎంతగా ఉందంటే ఆయన పాదాలను మోసినటువంటి పాదాల చెప్పులని అసలు ఎత్తుకోవటానికి నేను అర్హుణ్ణి కాదు అంటే అసలు ఆయన పాదాలు ఎంత పవిత్రమైనవో ఎంత గొప్పవో ఆలోచించండి ప్రియులారా. అలాంటి ప్రభువు ముందు నడిచినటువంటి యోహాను తన జీవితంలో వాక్యము తనకు అరణ్యములో వచ్చినప్పుడు, తన జీవితంలో ఆ వాక్యం వచ్చిన చోటనే ఆయన ఎంతో అబ్బుతుబ్బిపోయాడు ప్రభువు గురించి మాట్లాడటానికి. ఎందుకంటే ప్రభువు గురించి ఎంతో మంది ప్రవక్తలు ప్రవచించారు, ఎంతో మంది మార్గాన్ని సరళం చేశారు. కానీ ఒక యేసుక్రీస్తు ముందు తరాన్ని పుట్టినప్పుడు యేసుక్రీస్తుకు పెద్దవాడైన ఆరు ఆరు నెలలకు పెద్దవాడైనటువంటి యోహాను గారు కళ్ళ ముందే సరళం చేస్తూ ప్రభువు గురించి ప్రకటించినటువంటి వ్యక్తి. ఆయన ఎంత తగ్గించుకున్నాడో, తగ్గించుకుంటూ ఎంత అద్భుతమైనటువంటి మాటలు యేసుక్రీస్తు వారి యొక్క జీవితాన్ని పుణికిపుచ్చుకున్న వ్యక్తిగా మాట్లాడుతున్నాడు. దయతో మనం చూడగలిగితే, పవిత్ర గ్రంథం విప్పి చూడగలిగితే యోహాను గారు రాసినటువంటి సువార్త మూడవ అధ్యాయము ముప్పైవ వచనం చూడండి ప్రియులారా. ఆయన ఎచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది అని చెప్తున్నాడు ప్రియులారా. ఆయన ఎచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది అంటున్నాడు. అంటే ప్రతి మనిషి యొక్క జీవితంలో ఒక మహాప్రవక్తగా నిజంగా ఎంత గొప్పవాడో బ్యాప్టిజం ఇచ్చి యోహాను మనకి తెలుసు, హెచ్చరికలు ఇచ్చేటువంటి వ్యక్తి. అలాంటి యోధుడు ఏమని చెప్తున్నాడంటే యేసుక్రీస్తుల వారు ఎచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది అని చెప్తున్నాడు ప్రియులారా. ఈరోజు యోహాను కంటే గొప్ప భక్తులుగా ఉన్నట్టుగా భావించుకొని చాలామంది తనకు తానుగానే హెచ్చించుకుంటున్నారు. తనకు తాను హెచ్చించుకోవటం వలన అది మనకే అనర్థము తప్ప ఇదిగో దేవుని పక్షాన మాత్రం ఎలాంటి అనర్థాన్ని అనుగ్రహించాడు ప్రియులారా. మనకే అనర్థం, హెచ్చించుకోవటం ప్రమాదకరం ప్రియులారా. దేవుణ్ణి హెచ్చించాలి, క్రీస్తుని హెచ్చించాలి, పరిశుద్ధాత్మ దేవుణ్ణి హెచ్చించాలి తప్ప మనిషి జీవితంలో హెచ్చింపు అనేటువంటిది ఉండనే ఉండకూడదు. మరి మన క్రైస్తవ జీవితంలో ఎలాంటి తగ్గింపు తగ్గింపుతో ఉండాలి? దేవుడు ఎప్పుడు హెచ్చిస్తే అప్పుడే నేను మాట్లాడాలి, ఎప్పుడు ఆయన స్టేజ్ మీదకి ఆహ్వానిస్తే అప్పుడే నేను అప్పటి వరకు ఎదురు చూడాలని ఎదురు చూపులు ఉండాలి ప్రియులారా. ఒక ఉదాహరణ మీకు అర్థం కావడానికి చెప్తానండి. మనందరికీ తెలుసు, మోషే గారు మహానాయకుడు. ఎనభై సంవత్సరాల జీవితం కాలం కాలం వరకు ఆయన ఎంత తగ్గించుకుని ఉన్నాడో కూడా మనం అర్థం చేసుకోవాలండి. నలభై సంవత్సరాలు రాణి దగ్గర బ్రతికితే, ఐగుప్తు సామ్రాజ్యము దగ్గర బ్రతికితే, నలభై సంవత్సరాలు గొర్రెలు కాసుకుంటూ బ్రతికాడు. ఎంత తగ్గింపు చూడండి.
ఒక మహా సామ్రాజ్యంలో బ్రతికి ఉన్నవాడు మరలా సడన్లీ కింద రాజ్యములోని కింద మేకలు గొర్రెలు కాసుకునేటువంటి దగ్గరకు వచ్చి తగ్గించుకుని బ్రతకాలి అనేసి అంటే అది చాలా కష్టతరమైనటువంటి పని ప్రియులారా. అలాంటిది నలభై సంవత్సరాల రాజరికపు జీవితం బ్రతికినటువంటి ఆయన నలభై సంవత్సరాలు చాలా తగ్గించుకుని బ్రతికాడు ప్రియులారా. అలా బ్రతికినందుకు దేవుడు నిజంగా ఆ నలభై సంవత్సరాలు, ఆ ఎనభై సంవత్సరాలు చూసినటువంటి దేవుడు ఏం చేశాడో తెలుసా? ఆ నలభై సంవత్సరాల ప్రయాణంలో అతను అతని జీవితంలో ఎనభై సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత అతనికి దర్శనంలో కనిపించి దేవుడు చెప్పినటువంటి మాటను బట్టి ఆయన మరలా మారి, ఇదిగో తన జనాంగము, ఏ జనాంగం కొరకైతే నేను నిలబడాలో ఆ జనాంగం కొరకై నేను బ్రతకాలని ఆలోచించాడు ప్రియులారా. ఆ తర్వాత మోషే చనిపోయిన తర్వాత యెహోషువ గారు యెహోషువ గారు కూడా మోషేతో పాటు నడిచినటువంటి వ్యక్తి అండి. కానీ నలభై సంవత్సరాలు ఎంత తగ్గించుకుని ఉన్నాడో చూసారా? నలభై సంవత్సరాల తగ్గింపు జీవితంతో ఇదిగో మోషే మాట్లాడుతున్నంత వరకు నేను మాట్లాడకూడదు. ఇది యెహోషువకు ఉన్నటువంటి ఒక గొప్ప లక్షణం ప్రియులారా. అది కూడా తగ్గింపు కావాలండి. నాయకుడు నిలబడి మాట్లాడుతున్నంత వరకు, ఇంకొక నాయకుడు ఎదిగేంత వరకు, దేవుడు లేపేంత వరకు నిలబడకూడదు ప్రియులారా. ఏమన్నాడు తెలుసా? ఇదిగో మోషే, మోషేకు నిన్ను వెనువెంట నడిపించిన వాడినిగా ఇదిగో నీ పక్షాన్ని నిలబడతాను. ఆయన వెనువెంట ఎలాగైతే నడిపించానో నీ వెనకాల కూడా నీ ఉండి నడిపిస్తానని యెహోషువకు ధైర్యపరిచాడు ప్రియులారా దేవుడు. అంటే నలభై సంవత్సరాలు తగ్గించుకున్నాడా? ఈరోజు ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు స్టేజ్ మీదకి ఎక్కినా, లేకపోతే జస్ట్ ఒక నాలుగైదు ప్రసంగాలు చేస్తేనే చాలా హెచ్చించుకుంటున్నారు. మనుషులు పట్టించుకోవటం లేదు, సంఘానికి పట్టించుకోవటం లేదు, నాయకులకు పట్టించుకోవటం లేదు, తృణీకరించడం నేర్చుకుంటున్నారు. ఎందుకండి? ఒకరు తలంతు లేకన దేవుని తలం, దేవుడిచ్చిన తలంతు లేకన ఎవరు మాట్లాడలేరు. దేవుడిచ్చిన వారు పరిమాణము చొప్పున వారు మాట్లాడుతూ ఉంటారు. వయసుకు మించి మాట్లాడకూడదు ప్రియులారా. అందుకే నిజంగా బ్యాప్టిజం ఇచ్చి యోహాను ఎంత గొప్ప మాట అంటున్నాడంటే, ఎంత తగ్గించుకుంటున్నాడని మనం బాగా ఆలోచిస్తే, ఆయన హెచ్చవలసి ఉన్నది, ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. నీవు నేను తగ్గవలసి ఉన్నది ప్రియులారా. తగ్గే బ్రతకాలి, తగ్గే జీవించాలి. మనం ప్రభువులో బ్రతుకుతూ ఉన్నప్పుడు ఎప్పుడు ప్రభువుని హెచ్చిస్తూ మన హృదయంలో హెచ్చించుకుంటూ బ్రతకాలి. ప్రభువునే హెచ్చిస్తూ బ్రతకాలి మన హృదయంలో. సమాజంలో మనం గుర్తించిన గుర్తించకపోయినా పర్వాలేదండి, కానీ దేవుడు మాత్రం మనల్ని గుర్తించాలి. ఆయన కనుమేర, ఆయన కనుదృష్టిలో మనం ఎప్పుడు ఉండాలి ప్రియులారా. అందుకే ఒక చక్కటి మాట మనం చూడగలిగితే యాకోబు గారు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయం పదవ వచనం, ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకునుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. ఏమని రాయబడింది? ఒక్కసారి నాతో పాటు మీరు కూడా చెప్తారా?
ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించు. ఎవరు దృష్టికి తగ్గించుకుని ఉండాలి? మీ కళ్ళ ముందున్న నాయకులకు ముందు కాదు, మీ కళ్ళ ముందున్నటువంటి సమాజం మధ్య కాదు, మీ కళ్ళ ముందున్నటువంటి సంఘం ముందు కాదు, అందరికంటే ముందుగా దేవుని దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకోండి. మళ్ళా చెప్తున్నానండి, ఇది మాట్లాడితే వచ్చేది కాదు, బ్రతికితే చూపిస్తే ఖచ్చితంగా మన జీవితంలో కనిపించవలసింది. ప్రభువు దృష్టికి నేను కనిపించాలి, తగ్గించుకొని బ్రతికించాలి, అప్పుడు ప్రభువు నన్ను హెచ్చిస్తాడు అన్నటువంటి సంగతి ఎప్పుడు మర్చిపోకూడదు. టైం పడుతుందండి, టైం పడుతుంది. దేవుడు హెచ్చించడానికి టైం పడుతుంది. ఒకేసారి హెచ్చించాడు దేవుడు. నువ్వు బైబిల్ పట్టుకున్నంత మాత్రాన్ని, విశ్వసించినంత మాత్రాన్ని వెనువెంట నిన్ను లేపేసి ఇదిగో నా కుమారుడిని సమాజానికి పరిచయం చేయడు ప్రియులారా. నిన్ను తగ్గించి ఇదిగో నీ స్థితిగతులను చూస్తాడు దేవుడు, నీ పరిస్థితులను చూస్తాడు, నీవెంత ఓపిక సహనముతో ఉన్నావో, ఎంత ఓర్చుకుంటున్నావో చూస్తాడు దేవుడు. తన పక్షాన్ని నిలబడేవారు ఊరేగ కాదు ప్రియులారా, చాలా ఓర్చుకునేవారు కావాలి. ఎంతగా తగ్గించుకునేవారు కావాలో తెలుసా? ఒక మాట మీకు చూపించాలని ఆశపడుతున్నాను చూడండి. దయతో మంచి మాట బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి మాట. తిమోతి గారు రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఆరు వచనాలు చూడండి ప్రియులారా. సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనసు దయచేయును. అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టిన వీరు వాని ఉరిలో నుండి తప్పించుకొని మేలుకొందురేమో అని ప్రభు యొక్క దాసుడు అట్టి వారిని సాత్వికముతో శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడును సహించువాడుగాను ఉండవలెను. ఏమండి, నిజంగా ఇలా కీడును కూడా సహించేటువంటి తగ్గించుకునేటువంటి స్థితి ఉందా? నిన్ను ప్రభువుని దూషించేవారు ఉంటారు, చాలా కించపరిచేవారు ఉంటారు, నిన్ను అవమానపరిచేవారు ఉంటారు. అప్పుడు తగ్గించుకుని వారు ముందు నిలబడగలుగుతావు? అలా ఎప్పుడైతే నువ్వు సహించగలుగుతావో అలా సామర్థ్యం కలిగినటువంటి వారికి నాయకులుగా నిలబడతారు పిల్లలు. ప్రసంగాలు చేస్తే నిలబడరు. ప్రసంగం చేస్తున్నవాడు నాయకత్వపు లక్షణాలు ప్రభువుని ఆనుకుని జీవించినప్పుడు ఓర్పు, సహనము, కీడును భరించేవాడు సమర్థుడా వీడు కాదని ఖచ్చితంగా చూస్తాడు ప్రియులారా దేవుడు. అలాంటి వాడే ఎప్పుడైనా నాయకుడిగా నిలబడగలుగుతాడు. అప్పుడే సంఘానికి ఏదో ఒక అప్పగింతలు జరుగుతాయి, సంఘములోని ఏదో ఒక కార్యక్రమంలో వాడు నిమగ్నం అవుతాడు.
ఏమంటే ఒక దైవజనుడు ఒక మాట చెప్తున్నాడు, ఏమని తెలుసా? ఒక ఉన్నతమైనటువంటి ప్రొఫెసర్ ఉన్నాడంట. ఆయన ప్రతిరోజు ప్రతిసారి ఎప్పుడైతే మందిరంలో కార్యక్రమాలు జరుగుతున్నాయో వచ్చినప్పుడల్లా వాడి ఆయన చేస్తున్న పని ఏంటో తెలుసా? ఏ రోజు ఆయన పులిపీఠం మీద ఎక్కడు ప్రసంగం చేయటానికి, స్టేజ్ మీదకి ఎక్కడు, అలా ఎక్కకుండా కానీ ఏ మైక్ పట్టుకోడు, ఏ అధ్యక్షత బాధ్యతలు వహించాడట ఆ ప్రొఫెసర్. కానీ ఒక బాధ్యత తీసుకుంటాడట, ఏంటో తెలుసా? పరిశుద్ధుల పాదాలు వేసుకుని వచ్చిన చెప్పులు క్రమంగా పెట్టి క్రమంగా మందిరానికి కూర్చుంటాడట. ఎంత గొప్ప తగ్గింపు అది. ఈరోజు అటువంటి తగ్గింపుతో ఉన్నటువంటి బ్రతుకులతో కలిగిన వారు కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి బ్రతుకుతూ ఉన్నవాడికి బ్రతుకును ఖచ్చితంగా నిలబెడతాడు ప్రియులారా. సమాజాన్ని దేవుడు చూపిస్తాడు. ఆయన హెచ్చవలసి ఉన్నది, నీవు తగ్గవలసి ఉన్నది. నీవు తగ్గితే ఆయన హెచ్చిస్తాడు. ఆయన హెచ్చింపబడుతున్నప్పుడు నీకు కూడా హెచ్చిస్తూ నిలబెడతాడు ప్రియులారా దేవుడు. అందుకే మర మరలా చూద్దాం చూడండి, యాకోబు గారు రాసినటువంటి పత్రిక ఎంత గొప్ప మాట చూడండి. నాలుగో అధ్యాయం పదో వచనం చూడండి. ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. మీరు తగ్గించుకుంటే ఆయన హెచ్చిస్తాడు, మీరు హెచ్చించుకుంటే ఆయన తగ్గిస్తాడు. మన ప్రసంగాలు మనిషిని ఆకర్షించేలా ఉంటాయి, కానీ ప్రభువే ఆకర్షిస్తే నీ ప్రసంగం హైలైట్ ఉంటుంది. నీ బ్రతుకే బాగుంటే నీ ప్రసంగం చేసేది కూడా నీ లెవెల్ ఎవరు చూడరు. నీ ప్రసంగములో ఉన్నటువంటి విధి విధానాలను చూస్తూ ప్రభువు ఇంత క్రమంగా నడిపించాడని నేను ఖచ్చితంగా ప్రభువును బట్టి ఘనపరుస్తాను. వారు హెచ్చిస్తారు, కానీ నిన్ను నీవు హెచ్చించుకోవటం వల్ల నీవు పడిపోవటానికి, అనర్థానికి గురి అవుతావు. కాబట్టి ప్రభు ఏమని చెప్తున్నాడంటే, ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకోండి, ప్రభువు మిమ్మల్ని హెచ్చిస్తాడు. ఎంతగా హెచ్చిస్తాడో దయ దయతో మంచి మాట చూద్దాం చూడండి. మరొక మంచి మాట పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఐదు ఆరు వచనం చూడండి. చిన్నపిల్లలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనసు అను వస్త్రము ధరించుకుని మిమ్మును అలంకరించుకునుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించు. పిల్లరా, అహంకారులుగా బ్రతుకుతున్న వారికి ఏ మాత్రము ఆయన దీవెనలు ఉండవు. ఎదిరిస్తాడు దేవుడే. దీనులకు కృప అనుగ్రహిస్తాడు, దీనులకు కృప అనుగ్రహిస్తాడు. ఆ దీనులకు కృప అనుగ్రహిస్తే అపోస్తలుడైన పౌలు గారికి, చాలా జాగ్రత్తగా ఉండండి, అపోస్తలుడైన పౌలు గారికి మార్క్ గారికి చాలా పెద్ద డిస్కషన్ జరిగింది. జరిగినప్పుడు అత్యధికమైన కృప ఎవరితో ఉందో తెలుసా? పౌలు గారితో ఉందండి. అందుకే ఆయన దీనుడుగా బ్రతికాడు, సంఘం మధ్య చాలా గొప్ప నాయకుడయ్యాడు. ఈరోజు యేసుక్రీస్తు తర్వాత అపోస్తలుడైన పౌలుని ఎంత గొప్పగా మనం మాట్లాడతాం మనకు తెలుసు కదా. ఆయన ఎంత తగ్గించుకున్నాడో తెలుసు కదా. ఆయన మృదువైన వాడిగా చంటి పిల్లల వలె సంఘం మధ్య బ్రతికినట్టుగా మనం చూస్తాం. ఆయన మాదిరి కలిగినటువంటి జీవితం అది తగ్గింపు కాదా?
ఎంత తగ్గించుకున్నాడో, ఎలా తగ్గించుకోవాలో ఆరో వచనం కూడా చూడండి మరలా. దేవుడు బలిష్టమైన చేతి క్రింద, దేవుడు తగిన సమయమందు, దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతుల క్రింద చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ప్రభువైన యేసు క్రీస్తుల వారి యొక్క దేవుని చేతుల కింద మనం దీన మనస్కులై ఉండటం వలన, ఆ వస్త్రాన్ని ధరించుకొని ధరించుకొని బ్రతకటం వలన, మనము తగ్గింపుతో బ్రతకటం వలన దేవుడు ఒకరోజు హెచ్చిస్తాడు ప్రియులారా. చాలా మంది అనుకుంటున్నారు, చాలా మంది అనుకుంటారు ఏమైనా తెలుసా, స్టేజ్ ఎక్కితే గొప్పోడు అనుకుంటున్నారు, లేకపోతే ప్రసంగం చేస్తే గొప్పోడు అనుకుంటున్నారు. ఏమండి, యేసుక్రీస్తు శరీరం అంటే మాట్లాడేవాడు మాత్రమే గొప్పోడు కాదు, వంట చేసేవాడు గొప్పవాడు, పరిచర్య చేసేవాడు గొప్పవాడు, నీళ్లు ఎత్తేవాడు గొప్పవాడు, చెత్త ఎత్తేవాడు గొప్పవాడు, ప్రతి వాడు గొప్పవాడు ప్రియులారా. యేసుక్రీస్తు దేహములో కీలుగా ఒకడు, నరముగా ఒకడు, ఎముకగా ఒకడు, ఒకడు జుట్టుగా, ప్రతి ఒక్కరు ఒక్కొక్క అవయవంగా మనం ఉండాలి ప్రియులారా. ఆయన తగ్గింపుకు సూచన సంఘముందా? ఈరోజు సంఘముగా ఉంటున్నటువంటి మనం అటువంటి తగ్గింపుతో బ్రతికితే ప్రియులారా, దేవుని సింహాసనములో ఆసీనుడైన యేసుక్రీస్తుని మనం ఘనపరుస్తాం, దేవాది దేవుని కూడా మనం ఘనపరిచిన వాళ్ళం అవుతాం ప్రియులారా. అందుకే ఆయన ఆయన చేతి క్రింద మనం తగిన సమయం అంతవరకు మనం హెచ్చించుకోవాలి అనేసుకుంటే, హెచ్చించాలి అనేసి అంటే మనం దీన మనసు అయి ఉండాలి. అలా దీన మనస్కులుగా ఉండి ఉంటే మనం ఎప్పుడు దీనుడుగా ఆ దీన దేవుడి దగ్గర మనం ఎప్పుడు గొప్పగా బ్రతుకుతాం ప్రియులారా. అప్పుడు ఆయన హెచ్చించటమే కాదు, ఆయన ఘనపరచడమే కాదు, ఆయన కొరకు ప్రాణం పెట్టడానికైనా సిద్ధపడిపోతాం. ఎప్పుడది? నిన్ను నీవు తగ్గించుకున్నప్పుడు. ఏమండి, హెచ్చించుకున్న ఎందరో, హెచ్చించుకున్న వారు ఎందరో పరిచర్యను పాడు చేసుకున్నారు, హెచ్చించుకున్న ఎందరో దూషించిన వారు ఎందరో పరిచర్యకు దూషించిన ఎందరో, ఇదిగో లోకములో ఉన్నటువంటి సమాజంలో ఈరోజు కనుమరుగు లేకుండా ఎంతో మంది ఉన్నారండి. నాకు తెలిసిన వారు కొన్ని పదుల మంది ఉంటే మీకు తెలిసిన వాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి. కాబట్టి పరిచర్యలో చేయవలసిన వాడు తగ్గింపుతో ఉండాలి. దేవుని యొక్క కార్యాన్ని చేసేవాడు ఎప్పుడు నిరంతరం ప్రభువుని ఘనపరుస్తూ ఆయన్ని హెచ్చిస్తూ ఆయన బలిష్టమైన చేతుల కిందకు నువ్వు తగ్గించుకుని బ్రతకాలి. ఏమంటే ఎంతమంది నాయకులు లేరు బైబిల్ చరిత్రలో. అలా తగ్గించుకున్నటువంటి ఒక నాయకుడిని మీరు చూపించమంటారా? మనందరికీ తెలిసే ఎపఫ్రోదు. ఎపఫ్రోదు జీవితాన్ని గురించి మీరు చదవగలిగితే ఎంత గొప్పవాడో ఒకసారి మనం చూద్దాం. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు చూడండి. నా ఎడల మీ ఉపచర్యలో ఉన్న కొదవను తీర్చుటకై అతడు తన ప్రాణమునైనను లక్ష్య పెట్టక క్రీస్తు యొక్క పని నిమిత్తము చావునకు సిద్ధమై ఉండెను గనుక పూర్ణ ఆనందంతో ప్రభువునందు అతన్ని చేర్చుకుని అట్టి వారిని ఘనపరచుడి.
ఏమని చెప్తున్నాడు ఎపఫ్రోదు గురించి పౌలు గారు? ఇదో క్రీస్తు పని నిమిత్తం చావునకు సిద్ధమైపోయాడు, అలాంటి ఘనులకు మీరు ఘనపరచండి అని చెప్తున్నాడు. ఏమండి, అలాంటి ఎపఫ్రోదు ఎలాంటి సహాయం చేశాడో, ఎలాంటి పరిచర్య చేశాడో, పౌలు దగ్గర ఉండి ఎలాంటి పరిచర్య చేశాడో, సంఘము అప్పగించిన పరిచర్య ఎంత గొప్పదో ఆయన గుర్తించి ఏం చేశాడో ఒక్కసారి మనం చూడగలిగితే ప్రియులారా చూడండి. అదే ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం చూడండి ప్రియులారా, ఎంత తగ్గించుకున్నాడో చూడండి. నాకు సమస్తమును సమృద్ధి కలిగి ఉన్నది, మీరు పంపిన వస్తువులు ఎపఫ్రోదు వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేకయున్నాను, అవి మనోహరమైన సువాసనే దేవునికి ప్రీతికరమును ఇష్టమునైన యాగములై ఉన్నవి అని చెప్తున్నాడు చూడండి ప్రియులారా. ఏమండి, ఎంత గొప్పోడండి! క్రీస్తు కొరకు ప్రాణం పెట్టేటువంటి ఒక గొప్ప యోధుడు, ఘనపరచబడిన ఇటువంటి యోధుడు ఏం చేస్తున్నాడు తెలుసా? తన గురువు గారికి ఇదిగో ఏం చేస్తున్నాడంటే వస్తువులు తీసుకుని వెళ్ళి ఇచ్చాడట ప్రియులారా. ఏమండి, ఇలాంటి పరిచర్యకులు కూడా ఉంటారు ఈ రోజుల్లో. ఆ రోజులు మనకు కనిపిస్తున్నారు, ఈ రోజుల్లో కూడా ఉండాలండి. కావలి కాసేవాడు ఒక కాపరైనటువంటి వ్యక్తి ఎలా ఉండాలో తెలుసా? గొర్రెలు కాసేవాడు కాపరే ఉన్నవాడు కాపరే ఉండకూడదు. కాపరి ఉన్నవాడు మాదిరికరంగా ఉండాలి. ఆ మాదిరికరమైనటువంటి బ్రతుకులో తగ్గింపు ఉండాలి. ఆ తగ్గింపు బ్రతుకుతో ఉన్నప్పుడు గొర్రెలు ఎప్పుడు వెంటనే ఉంటాయి ప్రియులారా. దెబ్బ కొట్టేవాడు మేకలకు గొర్రెలకు కాస్తున్నవాడు దెబ్బ కొట్టినా వాటిని కనికరించేవాడు, ఆయింట్మెంట్ రాసేవాడు అతనే గనక అను అందుకుని వారు ఆదరిస్తాడు గనక ఏం చేయబడతాడో తెలుసా? మరలా వెనువెంటనే వారు వెనకాల ఉంటారు. అది తగ్గింపుకున్నటువంటి స్వభావం. ఇదిగో నన్ను గాయపరిచాడు కదా అని చెప్పి, నన్ను గాయపరిచేలా మాట్లాడాడు కదా అని చెప్పేసి మనం కక్ష సాధింపులు చేసుకుంటే మాదిరికరమైన బ్రతుకులతో బ్రతకలేం ప్రియులారా సంఘం మధ్య. ఒక ఎపఫ్రోదును చూడండి మీరు, ఎంత యోధుడో వస్తువులు తీసుకుని వెళ్ళి ఇచ్చాడనేసి అంటే ఎంత ఘనాపాటులు చూడండి ప్రియులారా, ఎంత తగ్గింపు కలిగినటువంటి జీవితాలతో పరిచర్య చేశారు వారు. అలాంటి పరిచర్య చేసినటువంటి వారిలో ఇదిగో మరొక కొన్ని కొంతమందిని మనం చూడగలిగితే ప్రియులారా, చక్కటి మాట తిమోతి గారు రాసినటువంటి రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు చూడండి. నీవు వచ్చినప్పుడు నేను త్రోయాలో కర్పునొద్ద ఉంచి వచ్చిన అంగిని పుస్తకములను ముఖ్యముగా చర్మపు కాగితములు తీసుకొని రమ్ము. తిమోతి, నువ్వు నాయకుడివే, నా వలన దేవుని పని చేస్తున్నటువంటి వ్యక్తిగా నీవేం చేయాలి అనేసి అంటే నీ తగ్గింపుకు సూచన.
ఏమండి, తిమోతి తేడు అనుకుంటే చెప్పేవాడు కాదండి. కానీ ఈ రోజుల్లో పరిస్థితులు ప్రియులారా, ఒకరు సేవకులు చేస్తే పరిచారకులైన వారు చేసే పరిస్థితులు లేరు, నాయకుల్ని వెంబడించేవారు లేరు ప్రియులారా. కానీ తగ్గించుకొని బ్రతుకుతున్న ప్రతి నాయకుడిని మనం చూసి నేర్చుకోవాలి. ఎలా ఉండాలి చూడండి. ఇందులో నేను వచ్చినప్పుడు నీవు క్షమించాలి, నీవు వచ్చిన వచ్చుచున్నప్పుడు నేను త్రోయలో కర్పునొద్ద ఉంచి వచ్చిన అంగిని, పుస్తకములను, ముఖ్యముగా చర్మపు కాగితములను తీసుకొని రమ్ము. తిమోతి నీవు పట్టుకొని రా, అంగిని, పుస్తకములను, చర్మపు కాగితం తీసుకొని రా. ఏమండి, తిమోతి పౌలు తర్వాత నాయకుడండి, సంఘ నాయకుడండి, మహాయోధుడండి. అలాంటి వ్యక్తి బ్రతకలేదా తగ్గించుకొని వస్తువులు తెమ్మంటే తెస్తున్నారు. ఏమండి, ఇలాంటి తగ్గింపుతో బ్రతికితే దేవుడు ఎప్పుడూ ఆశీర్వాదకరంగా నా పరిచయం నడిపిస్తాడు ప్రియులారా. మనం ఒకరికొకరం ప్రభువు యొక్క అవయవాలను కలిగి ఉన్న వారముగా, ప్రభువే మన కొరకు లోబడినప్పుడు, ప్రభువే మన పక్షాన్ని నిలబడి తగ్గించుకున్నప్పుడు, ప్రభు పక్షాన్ని నిలబడిన వారుగా మనం ఈరోజు ఆయన్ని హెచ్చించాలి. మనల్ని నిలబెట్టినందుకు ఆయన హెచ్చిస్తూ మనం ఎప్పుడు తగ్గిపోయి మనం జీవించటం వలన సంఘానికి మహిమకరంగా, సమాజానికి మహిమకరంగా, అన్యులకు ఇదిగో దీవెనకరంగా మనం బ్రతుకుతూ ఉంటాం ప్రియులారా. అటువంటి బ్రతుకులతో మీరు ఎల్లప్పుడూ తగ్గించుకొని ప్రభువు పక్షాన ఏ మాత్రం మీరు హెచ్చించుకోవద్దు. ఏ కాపరి దగ్గరికి వెళ్ళి బాగా చెప్పారని మీరు అనొద్దు. ఏ కాపరి దగ్గరికి వెళ్ళి అమూల్యమైనటువంటి గొప్ప సంగతులు చెప్పారు మాకు అని అనకండి. మీరు నిలబడడం నేర్చుకోండి. ప్రభు పక్షాన ప్రభువు నిలబెడితే తప్ప మీరు నిలబడలేరు. ఆయన బలం ఇస్తే తప్ప నిలబడలేరు ప్రియులారా. ఆయనే బలం, ఆయనే మన శక్తి, ఆయనే మన స్వారూప్యం, ఆయన ఐశ్వర్యం. ఆయనది ఏమీ లేకుండా మనం ఏది నిలబడలేం ప్రియులారా. బలహీనులైన మనం ఈరోజు ఒక బలవంతమైన సేవ చేస్తున్నామన్నా, బలమైనటువంటి ఒక వ్యక్తిగా మనం కనిపిస్తున్నాం మన సమాజం మధ్య, అది కేవలం ప్రభు శక్తి అనేటువంటి సంగతి మనం మర్చిపోకూడదు ప్రియులారా. అటువంటి తగ్గింపుతో ఆనాడు భక్తుల జీవితాలు చదువుతున్నప్పుడు నేను నేను కూడా నా మన బ్రతుకులో తగ్గించుకుని నేను బ్రతకాలని నేర్చుకుంటే ప్రియులారా, మనం ఏ స్థితిలో ఉన్నా, ఏ చోట ఉన్నా, ఏ మూలకున్నా ప్రభువుని ఘనపరుస్తాం. అటువంటి ఘనపరిచేటువంటి మహాయోధులుగా, ఘనులుగా, ప్రభువుచే మెచ్చుకునేవారిగా, ప్రభువుని కనబడేవారిగా, ప్రభువు చేత కొని ఆడబడేవారిగా, మనుషుల దయాందును దేవుని దయాందును పొందేవారిగా ఎల్లవేళలా మీరు కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లిస్తూ గొప్ప వ్యక్తులుగా మీరు ప్రభువునందు ఎదగాలని తగ్గించుకొని అమూల్యమైన వ్యక్తులుగా, అమూల్యమైన విశ్వాసముతో మీరు అందరూ నడుస్తారని నమ్ముచు మరి మాటలు ముగిస్తున్నాను. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. మహాశక్తిమంతుడా ప్రభువా, నీకు స్తోత్రములు. దేవా, కుమారుని యేసు క్రీస్తు ద్వారా మాకు ఇచ్చిన శక్తి చాలా బలమైనది తండ్రి. ఆ మాటలు మేము వింటున్నాం, బలపరచబడుతున్నాం. మాకు నిలబెట్టండి.
మమ్మల్ని మేము తగ్గించుకోవాలి, ఆ తర్వాత హెచ్చింపబడాలి అంటే మీరే నాయన. ఇదిగో తండ్రి, ఎంతోమంది హెచ్చించారు ఒకనాడు. ఇదిగో తండ్రి, బబులోను సామ్రాజ్యం మధ్య దానియేలు, షడ్రక్, మెషక్, అబేద్నెగోలను హెచ్చించారు. ఒకనాడు యోసేపుని మీరు హెచ్చించారు. ఒకనాడు ఇదిగో తండ్రి, ఫరో రాజు ముందు సామాన్యుడైనటువంటి ఒక గొర్రెల కాపరి కలిగినటువంటి దేవా తండ్రి, పొదలో కనిపించినటువంటి ప్రభు పక్ష నిలబడేటువంటి ఒక యోధుడుగా మోషే గారు నిలబెట్టారు, యెహోషువ నిలబెట్టారు. తండ్రి, నిజంగా యెహోషువ గారికి అయితే ఇచ్చిన సాక్ష్యం, ఇదిగో తండ్రి నీ ముందు ఎవరు నిలవబడలేరు అని చెప్పినటువంటి మాటను బట్టి ఎంతగా హెచ్చించారో మేము చూస్తూ ఉన్నాం ప్రభు. ఇదిగో దీనులుగా ఉండడానికి కృప దయచేయండి. ఇదిగో తండ్రి, ఎల్లవేళలా మీ అనుగ్రహంతో సాగడానికి సహాయం చేయండి ప్రభు. తగ్గించుకొని మమ్మల్ని మేము తగ్గించుకొని ఇదిగో తండ్రి మీ చేత హెచ్చింపబడేటువంటి వారుగా ఇదిగో తండ్రి ఉండటకు సహాయం చేయండి ప్రభు. ఇదిగో తండ్రి, ఎంతో మందికి మాకు పరిచారకులుగా నాయకులు ఉన్నారు, వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఇదిగో తండ్రి, నీ పక్షాన్ని నిలబడుటకు సహాయం చేయమని కోరుతూ యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన వేడుకున్నాం పరమ తండ్రి, ఆమేన్. చక్కటి అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి అలా మీ అందరికీ కూడా క్రీస్తు నామములో ప్రత్యేక వందనాలు.